సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు రాష్ట్రాల ప్రజలు తమ స్వగ్రామాలకు చేరుకుంటున్నారు. ఈ క్రమంలో ఆర్టీసీ ఉచిత బస్సులు వేసినా అవి సరిపోక కొందరు ప్రైవేట్ బస్సుల్లో వెళ్తున్నారు. చాలామంది ఎన్నికల నేపథ్యంలో ఓటు హక్కును వినియోగించుకునేందుకు స్వస్థలాలకు వెళ్లేందుకు ముందే రైలు టికెట్లు రిజర్వేషన్ చేసుకున్నారు. కానీ రైళ్లు ఆలస్యం కారణంగా తాము ఓటు వేయగలమో లేదోనని ఆందోళన వ్యక్తం చేశారు. నాందేడ్ నుంచి విశాఖపట్నం వెళ్లాల్సిన రైలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు మే 12వ తేదీ రాత్రి 9:30 రావాల్సి ఉంది. అయితే 5 నుంచి 6 గంటలు ఆలస్యంగా రావడంతో 13వ తేదీ తెల్లవారుజామున 3 గంటల నుంచి 4 గంటల ప్రాంతంలో చేరుకుంది. దీంతో మధ్యాహ్నం 3 లేదా 4 గంటలకు తమ తమ నియోజకవర్గాలకు చేరుకుని ఓటు హక్కు వేసే అవకాశం ఉంటుందని అంతా భావించారు. అయితే ప్రస్తుతం ఈ ఆలస్యం కాస్త 9 గంటలకు చేరుకుంది. ఇందులో ఎక్కువగా తాడేపల్లి, రాజమండ్రి, విశాఖపట్నం వరకు వెళ్లే ప్రయాణికులు ఉన్నారు. కేవలం రైలు ఆలస్యం కారణంగా తమ ఓటు హక్కును ఎక్కడ వినియోగించుకోలేమో అన్న ఆందోళనని వ్యక్తం చేశారు. ఈ రైలు సోమవారం సాయంత్రం 6 గంటలకు విశాఖపట్నం చేరుతుందని అంచనా వేస్తున్నారు. మామూలుగా అయితే ఈ నాందేడ్ నుంచి విశాఖ వెళ్లాల్సిన ఎక్స్ప్రెస్ 13వ తేదీ ఉదయం 9 గంటలకు విశాఖపట్నం చేరుకోవాలి. మధ్యాహ్నం 2 గంటలు అయినప్పటికీ రాజమండ్రి కూడా చేరుకోలేదు. రాజమండ్రి నుంచి విశాఖపట్నం చేరుకోవాలంటే కూడా 3 నుంచి 4 గంటలు పడుతుంది. దీంతో 5 ఏళ్లకోసారి వచ్చే తమ ఓటు హక్కును కోల్పోతామన్న నిరుత్సాహంతో ఉన్నారు. ఈ సమస్యపై రైల్వే అధికారులకు, ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. ఈ ట్రైన్లో దాదాపు 5,000 మందికి పైగా ప్రయాణికులు కేవలం తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వెళ్తున్నారని తెలిపారు. తమ ప్రమేయం లేకుండా జరిగిన ఈ అసౌకర్యానికి న్యాయం చేయాలని కోరారు. పోలింగ్ సమయాన్ని పొడిగించటం లేదా ఇంత దూరం కేవలం ఓటు కోసం ప్రయాణం చేసి వచ్చినందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఎన్నికల అధికారులను కోరుతున్నారు.